ఇవాళ మిర్చి రైతు కన్నీళ్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో అదే పరిస్థితి ఉన్నది దేశవ్యాప్తంగా మిర్చి రైతుకు అదే పరిస్థితి ఉన్నది మరి ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులకు ఇబ్బంది కాగానే చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఫ్లైట్ వేసుకొని ఆయన పోయిండు ఢిల్లీల కేంద్ర మంత్రి చాంబర్లో కూర్చొని అక్కడ రివ్యూ పెట్టి అధికారులందరినీ పిలిపించి భయపెట్టి బెదిరించి మీరు మాకు ఇస్తారా సస్తారా మద్దతు ధర కేంద్రం మొత్తం మిర్చి కొనాల్సిందని ఆయన అక్కడ పోయి అల్లరి చేసిండు మరి మన చీఫ్ మినిస్టర్ గారికి ఏమో అక్కడ మా నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ వరంగల్లో కూడా పసుపు రైతులు ఉంటారు వాళ్ళ ధరలు వాడిపోతున్నాయి దాని మీద ఆయనకు సోయలేదు మిర్చి రైతులు ధరలు వాడిపోయి భయంకరమైన పరిస్థితి ఉంది దాని మీద ఆయనకు సోయలేదు సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న ప్రాజెక్టులో టనల్ కూలిపోయి ఎనిమిది మంది కూలీలు ఇరుక్కొని పోతే సొంత జిల్లాకు పోయి విజిట్ చేయాలన్న సోయి కూడా ముఖ్యమంత్రికి లేదు ఎక్కడ పోయిండాయో మన సీఎం గారు అంటే ఎన్నికల ప్రచారానికి పోయిండట ఎన్నికల ప్రచారానికి పోయి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లేమని అడుగుతా ఎందుకు నీ ప్రచారం ఎవరి కోసం ప్రచారం ఏం చేసినవని ప్రచారం చేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు మీరు రైతుల గోస చూసినరా పసుపు రైతుల కన్నీళ్ళు పట్టించుకున్నారా చచ్చిపోయినటువంటి కూలీల గురించి ఇరుక్కపోయిన కూలీల గురించి ఏం జరుగుతుందో కనీసం కొద్దిగా మానవత్వమైనా ఉండాలి కదా మీరు వెళ్తే పనులు మంచిగా జరుగుతాయి అక్కడ వాళ్ళని బయటకు తీసే ఆస్కారం ఉంటుంది అందుకే నేను చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వం పీపీపీ మోడ్లో నడుస్తుంది పీపీపీ మోడ్ అంటే ఏంటంటే ఒకటి ఫస్ట్ పీ ఫో ఫోబియా ఏం ఫోబియా పట్టుకుంది రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ ఫోబియా మైక్ పట్టంగానే కేసీఆర్ని తిట్టాలి అంతకుమించి ఇంకో ఆలోచన ఏం లేదు ఆయనకి ఏం పాపం ఏం చేయడు మైక్ పట్టంగానే సంవత్సరం నాయన కేసీఆర్ని తిట్టాలి ఒకటి కేసీఆర్ ఫోబియా రెండు ఇంకోటి ఏముంటుంది పాలిటిక్స్ ఇక లేస్తే పాలిటిక్స్ పాలిటిక్స్ ఇదే పాలిటిక్స్ అంటే మొత్తం అంతా కూడా ఇక్కడ మిర్చి రైతులు ఏడుస్తుంటే పసుపు రైతులు ఏడుస్తుంటే అన్ని ఇడిసెట్టిపోయి ఓట్లాడగడానికి నిజామాబాద్కు పోయి నిజామాబాద్ అంట కామారెడ్డి అంటే ఎక్కడెక్కడ పోయి వాళ్ళు అడుగుతాడంట మూడోది పర్సంటేజ్ ఏంది పర్సెంటేజ్ మీ అందరికి కూడా తెలుసు బయట ప్రతి ఒక్కరు గల్లీ వరకు కూడా దస్ పర్సెంట్ సర్కార్ అని పిలుస్తారు రేవంత్ రెడ్డి గారిని అందరు ఇంకా మాకైతే అడ్రస్ కూడా చెప్తారు అక్కకి ఫలాన్ని చూడకపోతే గడ పర్సంటేజ్ ఇస్తే పనులు అవుతున్నాయని సర్పంచులు ఉండొచ్చు ఇక్కడ మన వాళ్ళు చాలామంది మీకు ఎవరికి బిల్లులు వస్తలేవు కొంతమంది ఉన్నోళ్ళు పోయి తెచ్చుకుంటున్నారు అక్కడ పర్సంటేజ్ ఇచ్చి మరి ఆలోచన చేసుకోరు ఒక్కసారి సో ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడ ఈ ప్రభుత్వం పరిస్థితి పర్సంటేజ్ తీసుకోవాలి లేస్తే పొద్దుగాలు లేస్తే పాలిటిక్స్ చేయాలి ప్రజా పాలన మాత్రం లేదు వాళ్ళు చెప్పింది మాత్రం లేదు అందుకే నేను అంటున్నా ఇది పీపీపీ మోడ్లో నడుస్తుంది ఇక ఇంకొక పీ కూడా యాడ్ చేయొచ్చు కావాలంటే ఏం చేస్తుండే ఇక్కడ ఇక్కడ మీరు అందరు తెలుసు పత్రికా మిత్రులు ఉన్నారు మా కార్యకర్తలు ఉన్నారు ఏ ఒక్క గ్రామంలో ఎక్కడ కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి చెప్పింది కానీ పక్క రాష్ట్రంలో అడ్వర్టైజ్మెంట్లు మాత్రం ఫ్రంట్ పేజీలో ఇగో మేము రెండు వేల ఐదు వందలు ఇచ్చేసినాం తెలంగాణ మహిళలకు అని చెప్పి మన తెలంగాణ పైసలు పెట్టి అక్కడ పిఆర్ స్టంట్లు వేస్తున్నారు ఇక ఇవి తప్పితే పరిపాలన మీద వాళ్ళకి దృష్టి లేదు